పచ్చి royyala curry ఎట్లా తయారు చేయాలో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. రొయ్యలు అన్నీ కూడా ఇట్లా శుభ్రంగా ఒలుచుకుని క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్క రొయ్యని చాలా నీట్గా ఒలుసుకోవాలండి. ఒలిసేసుకుని దాంట్లో ఉప్పు వేసేసి నాలుగైదు సార్లు కడుక్కోవాలి. దానిలో ఉప్పు, కొద్దిగా కారం కారం రొయ్యలకి పట్టించాలండి. పట్టించి బాగా కలపాలండి. కలిపి మూత పెట్టేసుకోవాలి. పాన్ వేడి చేసినాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించాలి. ఈ రెండు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. మాడిపోకుండా చూసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ మూడు బాగా వేగిన తర్వాత పచ్చివాసన రాకుండా తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకుని ఈ మూడు కలిపి తిప్పుకోవాలి. కొంచెం బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు వేసి తిప్పాలి. కొంచెం మగ్గాక రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్లో ముందే కారం కలుపుకున్నాం కదా, మీకు కావాలంటే ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చు. రెండు నిమిషాలు కలపాలండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత తీసుకుని మగ్గిందో లేదో చూసుకోవాలి. ఎగిరిపోయిందండి. ఇక కూర వాటర్ పోసేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసేసుకుని కొంచెం సేపు తిప్పాలండి. తిప్పినాక మూత పెట్టేసి కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మూత పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత చూడాలి. కొంచెం మసాలా పొడి కూడా వేసేసుకోవాలి. రొయ్యల కూర అనేది రెడీ అయిపోయిందండి. చిక్కమడిపోయింది. ఒకసారి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.